Welcome back. మాజీ ఎమ్మెల్యే కేతిరెడ్డి పెద్దారెడ్డిపై స్పందించిన జగన్కు కౌంటర్ ఇచ్చారు municipal chairman JC Prabhakar Reddy. అధికారంలో ఉన్నప్పుడు ఎవరింటికి వెళ్లని మాజీ ఎమ్మెల్యే ఇప్పుడు ఎలా వచ్చాడని అన్నారు. కేతిరెడ్డి ఫ్యామిలీ పులివెందులలో అడుగు పెడితేనే బిఎన్ రెడ్డి ఇండ్లు కాల్చారన్నారు. పెద్దారెడ్డి విషయంలో తగ్గనంటూ చెప్పారు.
తెచ్చుకునే శక్తి నీకుంది. ఈడు సూమోలో తిరుగుతున్నాడు. ఏమేమున్నాయి? Audi, Mercedes Benz, Defender, Range Rover ఎక్కడి నుంచి వచ్చినాయి? అందరినీ పిప్పి చేసినాడు ఊర్లో తాడిపత్రిలో. ఆయన ఇండ్లు అంటాను, ఆయన సొంత ఇంటికి పోలేడా అంటాను. ఆయన సొంత ఇల్లు అదే, ఆయన సొంత ఇల్లు అదే. మున్సిపాలిటీలో 3 సెంట్లు ఆక్రమించినాడు, కోర్టులో ఉంది, ఇచ్చినారు. ఎవరు? ఇది కోమటికుంట్ల ఆయన భూమి సోలార్కి ఇచ్చింది. ఇదే సింగనమల ఎమ్మెల్యే అబ్జెక్ట్ చేసింది మీరు పవర్ లో ఉన్నప్పుడు. ఇది రికార్డు చూస్తే ఏందనుకుంటాను? ఆడపిల్లల మీదనా, ఆడపిల్లల మీదనా, ఆడపిల్లల మీద కేసులు, ఎస్సీ ఎస్టీ కేసులు. ఈ రోజు కూడా భాస్కర్ రెడ్డి, నేను పులివెందుల భాస్కర్ రెడ్డి ఇంటికి పోతాను. అమ్మ మన హాస్పిటల్కి వస్తే నేను కింద అంతా మీ వాళ్ళు ఉన్నారు, పైకి రాకపోతే నేను కొంచెం హాఫ్ అన్ అవర్ కూర్చొని వచ్చాను. మీ నాన్న మీ అమ్మని అడుగో, మా పెద్ద ఆయన ఎప్పుడు నన్ను పొగిడేవాడు, బాధతో చెప్తున్నా. మీ తాత కూడా బస్ ఓనరే, రోజు నాకు ఆయనకు రగడ. అనంతపురం నుంచి పులివెందులకు వస్తాండే, ఆయన పార్లపల్లి నుంచి పులివెందులకు వస్తాండే. ఏట్లో హార్న్ కొడితే అప్పుడు పోయేది పెద్ద ఆయన. ఇప్పుడు నుంచి కాదు ఉండేది, ఎవరు తెలియదు. మైకిల్ నాతో ఆడేవాడు. వాడు ఇంట్లో చక్కగా వస్తాడా? వచ్చి ఏం మాట్లాడతావు నువ్వు? ఎవరు ఏం చేయలేదు నన్ను. కోర్టు ఆర్డర్లు, లా అండ్ ఆర్డర్లు మాకు తెలుసు. ఇదే టేపీ నాని బస్సుల మీద కేసులు పెట్టాడు. పోయినా ఏం కాదు. ఈ రోజు నేను తిప్పుకోవడం లే. ఇప్పుడిప్పుడే ఏదో 4-5 బస్సులు తిప్పుకుంటాను. ఎంత డబ్బులు పోయినా నాకు తెలుసు. నేను డబ్బులు పోతే మళ్ళీ కింద నుంచి వస్తా, మళ్ళీ కింద కండక్టర్ క్లీనర్గా వస్తా నేను.